బాల్య వివాహాలు చాలా ప్రబలంగా పెరిగిపోతే పెరిగేటువంటి సందర్భం జరుగుతుందండి గతంలో.
ఏ బాల,
అయితే మన ఏరియాలో అయితే లేకపోవచ్చు, కానీ కొన్ని ప్రాంతాల్లో ఇంకా బాల్య వివాహాలు చిన్న వయసులోనే, ఇంకా చదువుకునేటువంటి వయసులో విద్యార్థులకి పెళ్ళిళ్ళు చేయడం అనేటువంటి జరుగుతుందండి. ఇది చాలా చట్ట వ్యతిరేకం, చట్ట విరుద్ధం. ప్రతి ఒక్కరు కూడా దీని పట్ల అవగాహన కల్పించుకోవాలండి. ముఖ్యంగా ఏంటంటే ఒక ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవిగా భావిస్తాం మనం.
చేతులు ఊపకండి.
తల్లిదండ్రులు మనం లక్ష్మీదేవిగా భావించేటటువంటి రోజులండి. ఇంట్లో ఆడపిల్ల తిరుగుతుందంటే లక్ష్మీదేవి ఇంట్లో కలకలలాడుతున్నట్లుగా ఒక ఐశ్వర్యం, సంపద ఇంట్లో ఉన్నట్టుగా మనం భావిస్తూ ఉంటాం.
నువ్వు చేతులు ఎందుకు ఊపుతున్నావు?
అటువంటి ఆడపిల్లని, అభం శుభం తెలియనటువంటి ఆడపిల్లని చిన్న వయసులో అబ్బాయి కానివ్వండి, అమ్మాయి కానివ్వండి, వారికి చిన్న వయసులో చదువుకునేటువంటి వయసులోనే వివాహం చేస్తున్నారంటే మరి ఆ తల్లిదండ్రులు ఎంత పాపానికి ఒడిగడుతున్నారో ఓసారి ఆలోచన చేయమని కోరుతున్నామండి. అయితే చదువుకునేటువంటి వయసులో పిల్లల్ని పాఠశాలకు పంపించాలి కానీ పెళ్ళిళ్ళు చేయడం అనేటువంటి చట్టరీత్యా నేరం అండి. ఎవరైనా బాల్య వివాహాలు కానీ ప్రోత్సహించినా, బాల్య వివాహాలు చేసిన అటువంటి తల్లిదండ్రులను కానీ, బాల్య వివాహ కార్యక్రమాల్లో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ.